యేసు ప్రభు వారిని సిలువ మ్రాను మీద వేలాడదీసేటప్పుడు పైన ఏమని రాశారు చెప్పండి? వాళ్ళు నిజంగా హృదయపూర్వకంగా రాశారా, అవహేళనగా రాశారా? అవహేళనగా ఏమని రాశారంటే యూదుల రాజు అని రాశారు. పరలోకపు తండ్రి ఏం చేశాడో తెలుసా? ఒరి పిచ్చోళ్ళారా, ఆయన యూదులకు మాత్రమే కాదురా, సర్వలోకానికి రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, భూపతులందరికీ ఆయన అధిపతిగా చేశాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నిన్నెవరైనా ఎగతాళిగా కొన్ని మాటలు అంటే ఆమెను అంటా ఉండు. ఎవరైనా ఏం సిస్టరు మన ఈ మధ్య కారు కొన్నారంటగా, ఎగతాళిగా కావాలని అన్నారనుకోండి, ఏమంటారు? మీ అబ్బాయి కలెక్టర్ అయ్యాడంటగా, మీ పాస్టర్ గారు ప్రపంచం అంతా తిరుగుతున్నాడంటగా, మాదాపూర్ దగ్గర 7 అంతస్తుల భవంతి కట్టుకున్నారంటగా. గుండెల్లో రాసుకోండి, అపహాస్యపు మాటలని ఆశీర్వాదపు ఓటలుగా దేవుడు నీ బ్రతుకులో చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు.